భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య సిరీస్ ప్రారంభం కాబోతోంది అంటే ప్రతి ఒక్కరూ భారతే గెలుస్తుందని అనుకున్నారు. కానీ పాకిస్తాన్ లాంటి జట్టును చిత్తు చేసిన బంగ్లాదేశ్ భారత్ మీద కూడా సవాల్ విసిరింది. ఇక సవాల్కు తగ్గట్టుగానే మొదటి టెస్ట్ మ్యాచ్ ప్రారంభంలోనే భారత జట్టు టాప్ ఆర్డర్ని కోల్పోయింది. కానీ ఆ తర్వాత యశస్వితో పాటుగా అశ్విన్, జడేజాలు ఇద్దరు కూడా జులుం విరిచారు. ఇక జులుం విజిరిచ్చారు. దాంతో ఒక్కసారిగా భారత జట్టు సూపర్ డూపర్ సక్సెస్ని సాధించింది. ఇక రెండవ టెస్ట్ మ్యాచ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఈ క్రమంలో మన లెజెండరీ క్రికెటర్ అయిన సచిన్ తెండూల్కర్ మాట్లాడుతూ, ఒకానొక దశలో ఖచ్చితంగా రెండో మ్యాచ్ డ్రాగా ముగుస్తుందని అనుకున్నాం. ఎందుకంటే వర్షం గురించి ఏ ఆటగాడు అంచనా వెయ్యలేడు. ముందుగా అంచనా వేసి ఆటను మనం మలుపు తిప్పాలనుకున్నది కేవలం బరిలోకి దిగిన తర్వాత మాత్రమే. కానీ వర్షాన్ని కూడా అంచనా వేసి మన భారత జట్టు చాలా బాగా ఆడింది. అయితే మొత్తం టీం మొత్తానికి కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పాడు. ముఖ్యంగా అశ్విన్కి ఇది ఒక గ్రేట్ మూమెంట్ అని అన్నాడు. ఎన్నో టెస్ట్ మ్యాచ్లు ఆడొచ్చు, కానీ ఇటువంటి కీలకమైన టెస్ట్ మ్యాచ్లో ఆడటం తన కెరియర్కి ఇది మైలురాయి అని చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత అశ్వినే మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టుకి రాబోయే ఫ్యూచర్ స్టార్స్ మనందరం రిషబ్ పంత్ అని అనుకుంటుంటాం. కానీ రిషబ్ పంత్ కన్నా చాలా కీలకమైన ఆటగాళ్ళు ఇద్దరున్నారు. మొదటిది యశస్వి, రెండవది శుభ్మన్ గిల్. వీరిద్దరూ అత్యద్భుతమైన ప్లేయర్లు. మైదానంలో కానీ ప్రాక్టీస్లో కానీ వీళ్ళ స్టైల్ చూసి నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. అయితే రాబోయే క్రికెట్ కాలానికి వీరిద్దరూ స్టార్స్ అని భుజాల మీద నడిపిస్తారని చెప్పారు. ఇక యువరాజ్ సింగ్ మాట్లాడుతూ తనదైన స్టైల్లో కొంచెం సెన్స్ ఆఫ్ హ్యూమర్, కామెడీని మిక్స్ చేశాడు. పొద్దున్న నిద్ర లేచి చూడంగానే ఖచ్చితంగా డ్రాగా ఉంటుందనుకున్నాను, కానీ బౌలర్ల సత్తా చాటారు. రోహిత్ శర్మ ముందుగానే మ్యాచ్ని అంచనా వేశాడు అంటూ చాలా అంటే చాలా ఫన్నీగా భారత జట్టుకు ఇన్స్పిరేషన్గా మాట్లాడాడు.